నమస్తే, welcome to A P ten news.
A P ten news లో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లా కొడవలూరు జాతీయ రహదారిపై ముందుగా వెళ్తున్న లారీని ఎమ్మెల్సీ కారు ఢీ కొట్టడం జరిగింది. ఎమ్మెల్సీ పిఏ వెంకటేశ్వర్లు అక్కడికక్కడే మృతి చెందగా డ్రైవర్, ఎమ్మెల్సీకి తీవ్ర గాయాలయ్యాయి. విజయవాడ నుంచి నెల్లూరుకు వస్తుండగా ఈ సంఘటన జరిగింది. అదే సమయంలో అటు వెళ్తున్న జనసేన నేత, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, గునుకుల కిషోర్ల సహాయంతో ఎమ్మెల్సీని ప్రథమ చికిత్స చేసి అనంతరం నెల్లూరులోకి అపోలో ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్ వద్దకి వైసీపీ నేతలు, కుటుంబ సభ్యులు చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. అయితే అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి పరామర్శించి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో మాట్లాడినట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయంపై పూర్తి అప్డేట్స్ అందించేందుకు మా నెల్లూరు ప్రతినిధి ప్రభావతి ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. ప్రభావతి, చెప్పండి, అపోలో హాస్పిటల్లో కావలి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని పరామర్శించినట్లు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి? ఆయన ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లు ఏమంటున్నారు?
ఎస్ సుమలత, నిన్న రాత్రి నెల్లూరు జిల్లా కొడవలూరు జాతీయ రహదారిపై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కారు ముందుగా వెళ్తున్న లారీని సడన్ గా టైర్ పంచడం కావడంతో వెనుక వస్తున్న ఎమ్మెల్సీ కారు కా లారీని ఢీకొట్టడం జరిగింది సుమలత. ఈ ప్రమాదంలో ఆయన పిఏ వెంకటేశ్వర్లు అక్కడికక్కడ మృతి చెందగా ఎమ్మెల్సీ డ్రైవర్గా కి గాయాలు కావడంతో అటుగా వెళ్తున్న జనసేన నాయకుడు Gunukula Kishore, dance master, choreographer Jani master వారిని నెల్లూరులో అపోలో హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. అయితే తెల్లవారుజామున హాస్పిటల్కి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, ఈతముక్కల చందు చేరుకొని ఎమ్మెల్సీని పరామర్శించారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారికి అందుతున్న చికిత్సను అలాగే వారి పరిస్థితిని ఆ డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అలాగే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డాక్టర్లు ట్రీట్మెంట్ సకాలంలో చేయించి భరించాలని చెప్పినట్టు తెలుస్తుంది సుమలత. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందన్నట్లు డాక్టర్లు తెలిపారు Sumalatha.
Yeah, okay, thank you Prabhavati.
ఏం లేదు, మిగతా మేజర్ ఇంజరీస్ అయితే ఏం లేవు సార్. కాకపోతే కింద పడినప్పుడు కొంచెం లాస్ ఆఫ్ కాన్షియస్.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.